శ్రీ మహాగణాధిపతయే నమః. సుందరకాండ పదకొండవ సర్గ ఇంతవరకు ఇరవై మూడు వరకు తెలియజేసినాం. మరల ఇరవై నాలుగు నుండి ప్రారంభించుచున్నాము, గమనించగలరు. సోవస్యఛాత కుంభాని సీదోర్మణి మయాని చ రాజతాని చ పూర్ణాని భాజనాని మహాకపి. ఆ వానరేంద్రుడు మద్యంతో నింపబడి ఉన్న బంగారు పాత్రలను, మణిమయ పాత్రలను, వెండి గిన్నెలను అక్కడ చూశాడు. అక్కడ ఉన్న పాత్రలలో కొన్నిట్లో మద్యం సగం మిగిలి ఉంది, కొన్నిట్లో పూర్తిగా త్రాగివేసి ఉన్నారు, మరికొన్నిట్లో చుక్క కూడా త్రాగినట్లు లేదు. కొన్ని చోట్ల అనేక రకాలైన భక్ష్యాలను, కొన్ని చోట్ల విడివిడిగా ఉంచిన పానీయములను, మరికొన్ని చోట్ల తినగా మిగిలిపోయిన అన్నపు రాసులను చూస్తూ హనుమంతుడు ఆ పానగృహంలో తిరుగాడసాగాడు. ఒకచోట పగిలిపోయిన పాత్రలను, మరొక చోట దొర్లుతున్న కడవలను, ఇంకొక చోట జలసిక్తములైన పుష్పమాలికలను, పండ్లను చూసుకుంటూ హనుమంతుడు సంచరించాడు. అక్కడ అమర్చబడిన స్త్రీల శయ్యలు విభిన్న ఆకృతులలో పరిశుభ్రముగా ఉన్నాయి. వాటి నుండి కొందరు తరుణులు పరస్పరం కౌగులించుకొని నిద్రపోతున్నారు. కొందరు స్త్రీలు నిద్రకు వివసులైన స్థితిలో పక్కన నిద్రిస్తున్న స్త్రీల వలువలను లాగుకొని వాటిని కప్పుకొని గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. నిద్రిస్తున్న ఆ స్త్రీలు ఉచ్ఛ్వాస నిశ్వాసాలచే వారి మేనిపైనున్న వస్త్రములు, పూలమాలలు పిల్ల వాయువుచే కదులునట్లు కించిత్తు కదులుతున్న దృశ్యం ముచ్చటగొల్పుతోంది. చక్కని చందనము, మద్యము, తేనె, వివిధ రకములైన పూలమాలల ధూపముల పూలమాలల ధూపముల సంయుక్తమైన సుగంధాలను వ్యాపింపజేస్తూ నలువంకల వాయువు అప్పుడు వీచసాగింది. ఆ సమయంలో ఆ పుష్పక విమానంలో స్నానయోగ్యమైన సుగంధ ద్రవ్యాల, చందనముల ధూపముల పరిమళము వ్యాపించి ఉంది. రావణాంతపుర స్త్రీజనంలో కొందరు చామరఛాయవారు, కొందరు తెల్లగా ఉన్నవారు, మరికొందరు నల్లని వారు, ఇంకొందరు బంగారు వన్నెను సంతరించుకున్నవారు ఉన్నారు.
నిద్ర పారవస్యం వలన రతిక్రీడలు సలిపి ఉండడం చేత బాగా అలసిపోయిన ఆ అంగనల రూపాలు ముకళించిన ముకుళించిన పద్మలతల చందాన కానవచ్చాయి. మహాతేజశాలి అయిన హనుమంతుడు ఆ రీతిలో రావణాంతపురాన్ని ఆశాంతం వెతికి చూసినప్పటికీ అతడికి సీతాదేవి మాత్రం ఎక్కడా కానరాలేదు. ఆ సమయంలో నిద్రిస్తున్న రావణుని అంతఃపురకాంతలను అలా చూడటం వలన తను ధర్మలోపానికి గురైనానా అనే శంక హనుమంతుడికి కలిగి అతడు దిగులు చెందాడు. అలా పరభార్యలు ఆదమరిచి నిద్రిస్తున్న అంతఃపురాన్ని నిశితంగా పరికించి చూడటం వలన ఎంతో ధర్మలోపం వాటిల్లుతుంది కదా అని హనుమంతుడు భావించాడు. నా చూపు ఎన్నడూ పరభార్యల విషయం మీద ప్రసరింపదు. అయినప్పటికీ ఈరోజు ఇక్కడ పరభార్యలను చూడవలసిన గత్యంతరం ఏర్పడింది కదా. మనోబల సంపన్నుడు, చిత్తైకాగ్రత గలవాడు, కార్యనిర్ణయం చక్కగా తెలిసినవాడు అయిన ఆ హనుమంతుడు మరో విధంగా యోచించసాగాడు. పరాయి పురుషులు ఎవ్వరూ లేరనే నమ్మకంతో తమ ఇచ్ఛ వచ్చిన తీరులో పడుకొని నిద్రిస్తున్న రావణుని భార్యలను నేను చూడటం నిజమే అయినా నా మనస్సులో ఎటువంటి వికారము జనించలేదు. ఒక మంచి పని లేదా చెడ్డ పని చేయడానికి ఇంద్రియాలను పురిగొల్పేది మనస్సే. ఒక మంచి పని లేదా చెడ్డ పని చేయడానికి ఇంద్రియాలను పురిగొల్పేది మనస్సే. ఇక్కడ జరుగుతున్న శుభాశుభ కృత్యములను చూసినా కూడా నా మనస్సు చెక్కు చెదరక స్థిరంగా ఉంది. సీతాదేవిని మరో ప్రదేశంలో ఎక్కడా నేను వెతకలేను గదా. ఎందుకంటే స్త్రీలను స్త్రీల మధ్యకే వెళ్ళి వెతకటమే సమంజసం. ఏ జాతికి చెందిన ప్రాణిని ఆ జాతి యందే అన్వేషించవలసి ఉంటుంది. తప్పిపోయిన స్త్రీని ఆడలేళ్ల మందలోకి వెళ్ళి వెతికితే ఫలమేమిటి? ఆ కారణంగానే నేను మనస్సులో ఎటువంటి కల్మషానికి చోటివ్వకుండా రావణాంతపురాన్ని సీతాదేవి కోసం వెతికాను. కానీ ఆమె జాడ మాత్రం తెలియరాలేదు. అమిత పరాక్రమవంతుడైన ఆ హనుమంతునికి రావణుని అంతఃపురంలో దేవకన్యలు, గంధర్వ కన్యలు, నాగకన్యలు మాత్రమే కనిపించారే గాని సీతాదేవి మాత్రం ఎక్కడా కనిపించలేదు. వీరుడైన హనుమంతుడు అక్కడ ఎందరో ఉత్తమ కాంతలను చూసినప్పటికీ సీతాదేవి కానరాకపోవడంతో ఆమె ఎక్కడ ఉండి ఉంటుందోనని దీర్ఘంగా ఆలోచింపసాగాడు. సభూయస్తు పరం శ్రీమాన్ మారుతి రత్యమాస్థిత ఆపానభూమిముసృజ్య తాం విచేతుం ప్రచక్రమే. సభూయస్తు పరం శ్రీమాన్ మారుతీర్యత్నమాస్థిత ఆపానభూమిముత్సృజ్య తాం విచేతుం ప్రచక్రమే. శ్రీమంతుడైన హనుమంతుడు పానశాల నుంచి వెలువలకు వచ్చి పరి వెలువలకు వచ్చి ప్రయత్నలోపం లేకుండా రావణుని అంతఃపురంలో మళ్లీ సీతాదేవికై వెతకసాగాడు. శ్రీమంతుడైన హనుమంతుడు పానశాల నుంచి వెలువలకు వచ్చి ప్రయత్నలోపం లేకుండా రావణుని అంతఃపురంలో మళ్లీ సీతాదేవిని వెతకసాగాడు. ఓం నమ శివాయ నమ శివాయ. పదవ పదకొండవ సర్గ సుందరకాండ సమాప్తం. తదుపరి పన్నెండవ సర్గ హనుమంతుని నిర్వేదం. ఓం నమ శివాయ చ నమ శివాయ. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.